కార్తీక పురాణంలో 26వ అధ్యాయం. కార్తీక పురాణం 26వ రోజు కథ. ప్రధానంగా దుర్వాస మహాముని మరియు అంబరీషుడి కథలో శ్రీ మహావిష్ణువు దుర్వాసుడికి హితబోధ చేసే అంశాన్ని వివరిస్తుంది. ముఖ్యంగా ఈ అధ్యాయంలో ఉండే అంశాలు: దుర్వాసుడిని శ్రీహరి మందలించడం, అంబరీషుని శపించిన దుర్వాస మహామునిని శ్రీ మహావిష్ణువు మందలిస్తాడు. విష్ణువు మాటలు: తాను త్రికరణ శుద్ధిగా మనస్సు, మాట చేత బ్రాహ్మణులకు ఎటువంటి హింస కలిగించనని, ప్రతి యుగంలోనూ గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనంబులకు కలిగే ఆపదలను పోగొట్టడానికి అవతారాలు ధరిస్తానని విష్ణువు చెబుతాడు. దశావతారాల ప్రస్తావన, దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం తాను చేపట్టే దశావతారాలను వరాహం, నరసింహుడు, వామనుడు, పరశురాముడు, రాముడు మొదలైనవి గురించి వివరిస్తాడు. దుర్వాసుడికి శాప విమోచనం. అంబరీషుని శాపరూపంగా దుర్వాసుడు అనుభవించవలసిన 10 జన్మలను తానే దశావతారాలుగా పూర్తి చేస్తానని శ్రీహరి తెలియజేస్తాడు. ఫలశ్రుతి: ఈ కథను స్మరించేవారికి సమస్త పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పడంతో 26వ అధ్యాయం ముగుస్తుంది. ఈ అధ్యాయం ముఖ్యంగా భక్తుడి రక్షణ కోసం భగవంతుడు ఎంతటి కఠిన నిర్ణయాలైనా తీసుకుంటాడనే విషయాన్ని మరియు శ్రీహరి కరుణా కటాక్షాలను తెలియచేస్తుంది.